Welcome to Star9 News.
సమృద్ధిగా సన్నబియ్యం రేషన్ షాపుల ద్వారా సరఫరా చేయడం జరుగుతుందని జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష తెలిపారు. బుధవారం జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష పెద్దపల్లి పట్టణంలోని గ్యాస్ గోదాం వద్ద గల సుభాష్ నగర్లో ప్రభుత్వం చేపట్టిన రేషన్ కార్డుదారులకు సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని స్థానిక ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావుతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష, పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరామారావు మాట్లాడుతూ రాష్ట్రంలోని రేషన్ షాపులలో తెల్ల కార్డుదారులకు ఇక నుంచి ప్రతి నెలా సన్నబియ్యం పంపిణీ చేయడం జరుగుతుందని జిల్లా కలెక్టర్ తెలిపారు. వానాకాలం వరి పంట కొనుగోలు సమయంలో రైతులకు క్వింటాకు 500 రూపాయల బోనస్ చెల్లించి సన్నరకం ధాన్యం కొనుగోలు చేశామని కలెక్టర్ పేర్కొన్నారు. కొనుగోలు చేసిన సన్నరకం ధాన్యాన్ని మిల్లింగ్ చేయించి పేదలకు ఉచితంగా పంపిణీ చేస్తున్నామని కలెక్టర్ తెలిపారు. పెద్దపల్లి జిల్లాలో ఉన్న 413 చౌకధరల దుకాణాల ద్వారా ఇక నుంచి సన్నరకం బియ్యం మాత్రమే పంపిణీ చేయడం జరుగుతుందని, దీనికి అవసరమైన అన్ని చర్యలు తీసుకున్నామని స్పష్టం చేశారు.
రూపీస్ బోనస్ ఇచ్చి కొనటం ద్వారా కొనటం జరిగింది. దాని దగ్గర నుంచి వచ్చిన సిఎంఆర్ రైస్ ఇప్పుడు సన్నబియ్యం ద్వారా ఇస్తున్నాము. ఇప్పటి నుంచి నెక్స్ట్ 5 డేస్ మన డిస్టిక్లో ఉన్న అన్ని ఫేర్ ప్రైస్ షాప్స్లో 413 ఫేర్ ప్రైస్ షాప్స్ ఉన్నాయి. అన్ని చోట్ల కూడా సన్నబియ్యం ఇప్పుడే కాదు, ఇప్పటి నుంచి ప్రతి నెల ఇస్తామన్నమాట. సో దానికి అన్ని అరేంజ్మెంట్స్ గవర్నమెంట్ సైడ్ నుంచి, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ సైడ్ నుంచి మనం చేసాము. ఇప్పటికీ ఈ పాయింట్ ఆఫ్ టైంలో 4 లక్షల కేజీల రైస్ అనేది మనం అన్ని ఫేర్ ప్రైస్ షాప్స్లో పెట్టడం జరిగింది. మనకి సఫిషియెంట్గా క్వాలిటీ క్వాంటిటీ ఉన్నాయి. సో అదే విధంగా లాస్ట్ టైం మనం పెద్దపల్లిలో చాలా ఫైన్ వెరైటీ మనం చేయడం వల్ల బోనస్ చాలా కొన్నాం. ఇక్కడ నుంచి మనం ఆసిఫాబాద్కి కూడా ప్యాడీ అనే రైస్ అనేది మనం సిఎంఆర్ చేస్తున్నాం అనమాట. సో రిక్వెస్ట్ అందరి బెనిఫిషియర్స్ని ఈ ఫెసిలిటీ ఒకటి వాడుకునేటట్లు చూడమని చెప్తున్నాం. అండ్ రిక్వెస్ట్ అందరి డిసిఎస్ఓ కానీ మా entire team and also fair price shop, ration shop dealers కూడా, సిన్స్ క్వాలిటీ రైస్ బాగుంది కాబట్టి we request you క్వాంటిటీలో ఎక్కడ తక్కువ ఎక్కువ కాకుండా చూసుకోండి. అండ్ ప్రతిదానికి బయోమెట్రిక్ అయ్యేటట్టు చూసుకోండి.
ప్రతిష్టాత్మకమైనటువంటి నిర్ణయం తీసుకొని దేశంలో ఎక్కడ లేని విధంగా 29 రాష్ట్రాలల్లో ఏ రాష్ట్రంలో లేని విధంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి, ప్రజా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీ మేరకు ఎన్నికలలో ఏదైతే హామీ ఇచ్చిండ్రో, ఏదైతే మేనిఫెస్టో పెట్టిండ్రో ఆ మేనిఫెస్టో పెట్టిన ప్రకారంగా ఇవాళ ప్రతి కుటుంబానికి ఒక వ్యక్తికి 6 కిలోల సన్న బియ్యం ఇచ్చే విధంగా కార్డుల నలుగురు ఉంటే 4 ఆర్ల 24 కిలోల బియ్యం మరి ఆ కుటుంబానికి ఇచ్చే విధంగా ఇవాళ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి తెలుగు ప్రజలకు ఈ దేశంలో గొప్ప పండుగ అయినటువంటి తెలుగు నామ సంవత్సరం ఏదైతే ఉగాది పర్వదినం ఉందో, మరి ఆ ఉగాది పర్వదినం నాడు ముఖ్యమంత్రి చేతుల మీదుగా హుజూర్ నగర్ సంబంధిత పౌర సరఫరా శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నేతృత్వంలో ఇవాళ ప్రారంభించుకోవడం జరిగింది. పెద్దపల్లి నియోజకవర్గంలో 55 షాపుల ద్వారా మన సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం నడుస్తూ ఉంది. మళ్ళీ కలెక్టర్ గారితో, రాష్ట్ర మంత్రి గారితో పర్మిషన్ తీసుకొని ఇంకా కొన్ని కూడా మనం అక్కడక్కడ రేషన్ డీలర్లను కూడా కొత్తగా నియమించుకోవడానికి కూడా మరి మధ్యలో ఎన్నికల నోటిఫికేషన్ ఉంది కాబట్టి టౌన్లో కానీ రూరల్లో కానీ చేసుకోలేకపోయినాం. ఇవాళ మొన్నటికి మొన్న మరి ఎన్నడూ లేని విధంగా గత ప్రభుత్వాలు కూడా మేనిఫెస్టో పెట్టినాయి, మేము సన్న బియ్యం ఇస్తామని చెప్పి. కానీ 10 ఏళ్ళు కూడా ఇగచ్చే అగచ్చే అగచ్చే ఇగచ్చే అని చెప్పి మోసం చేసినే తప్ప మరి పేదలకు ఎక్కడ కూడా సన్న బియ్యం ఇయ్యలే. ఇవాళ నేను శాసనసభ్యుని అయినటువంటి ఈ 15 నెలల్లో నేను గమనిస్తే దొడ్డు బియ్యం ఇవాళ ఈనంగా మనం ప్రభుత్వం ఇస్తే తెల్లారి ఆనంగా మరి పోవడం, అది రీసైక్లింగ్ జరగడం, మిల్లులకి వెళ్ళడం, లేకపోతే పక్క రాష్ట్రాలకు ఇక్కడ నుంచి దొడ్డు బియ్యం పోవడం. మరి ఇవాళ అదనంగా సన్న బియ్యానికి కేంద్ర ప్రభుత్వంతో సంబంధం లేకుండా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వమే సంవత్సరానికి 2700 కోట్ల రూపాయలను ఇవాళ అదనంగా పేద ప్రజలకు ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇవాళ